Tourism అన్నది వాళ్ళని రక్షించే విధానం కాదు, కొంచెం బతకడానికి ఊపిరితో ఉండడానికి పనికి వచ్చేది మాత్రమే.
హ్మ్. సరే, ఈ అంశాలు నడుస్తుంటే మళ్ళీ ఇంకో పవన్దే బాగా viral అవుతున్న అంశం.
I will really not want to respond on Mr.
ఒకసారి వినండి సార్ కవిత గారి comment.
Pawan Kalyan's statement because I don't think he's a serious politician. Unfortunately, he became the deputy CM, but I don't think he's a serious politician.
In a recent interview.
ఏంటి సార్ ఆవిడేంటి సడన్గా?
ఆఫ్టర్ ఆల్ ఆమె
అవును.
ఎమ్మెల్సీ మాత్రమే కదా, ఆమె కేసీఆర్ గారి కుమార్తె కూడా. ఒక సాధారణమైన ఎమ్మెల్సీ ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని he is not a serious politician అని అంటున్నారంటే నమ్రత, వాస్తవికత, సమతుల్యత, సంయమనం అనేవి కొంచెమైనా ఉండొద్దండి. అంటే సీరియస్ పాలిటీషియన్ కానివాడు ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అవుతాడా? వైసీపీ వాళ్ళు కూడా తరచూ అంటుంటారు. నేను 100 విమర్శలు చేస్తాను.
అవును.
పవన్ కళ్యాణ్ 2019లో చాలా సందర్భాలు ఆయనకు మూడో శక్తిగా వచ్చాడని సానుకూలంగా ఎన్ని మాట్లాడానో ఆయన సనాతనము ఇంకొకటి అంటే అన్ని విమర్శలు. కానీ ఆయన వ్యక్తిత్వము, ఆయన స్థానము, ఆయన సీరియస్నెస్ లేదా అవన్నీ చెప్పడం, జడ్జిమెంట్ ఇవ్వడానికి ఏమి ఇవ్వరండి.
అవును.
కాబట్టి ఇక్కడ పూర్తిగా అందరూ కేసీఆర్ లాగా, అందరూ కేటీఆర్ లాగా, లేదా అందరూ కవితలాగే మాట్లాడతారా? వీళ్ళందరూ ఎప్పుడు ఒకటే విధంగా మాట్లాడారా? అసలు పవన్ సీరియస్ కాదంటానికి ఈమెకు ఉన్నటువంటి సీరియస్నెస్ ఎంత?
హ్మ్.
ఇప్పుడు ఆమె సీరియస్ కేసులు వాటన్నిటిలో ఆమె ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు జనసేన వాళ్ళు అదే వాళ్ళు, మీరు కేసులో ఉన్నారు, మీరు జైల్లో నుంచి మొన్న వచ్చారు, మీరు జైలు తిన్నారు అని వాళ్ళు ఇది ఒక దుమారం వచ్చింది, ఇది ఇప్పుడు జరుగుతుంది తాజాగా. కాబట్టి కవిత తన మాటలను సవరించుకోవటము, వివరించడము వేరు. ఆయన రాజకీయాలకు సీరియస్నెస్ లేదంటారా, లేదా ఆయన మారారు, స్థిరంగా లేరు అని నేను కూడా అందరూ అంటారు.
హ్మ్.
చెగువేరా టు సావర్కర్ ఈ ట్విస్ట్ ఏంటి, లేదా ఈ యూటర్న్ ఏంటి, ఇవి అందరం అంటాం. సీరియస్ కదా, సనాతన రాజకీయం సీరియస్ కాదని కవిత ఎలా అంటున్నారో నాకు అర్థం కాదు. సనాతనవాదము, హిందుత్వవాదము, మోదీకి మద్దతుదారుగా ఉండటము, మహారాష్ట్రలో వెళ్ళి ప్రతి ఇన్ని చేస్తుంటే ఇంకా దక్షిణ భారతంలో ఇంతవరకు బీజేపీకి చంద్రబాబు తర్వాత దొరికిన గట్టి అండ ఎవరైనా ఉంటే ఈయనే
అవును.
కదా. రేపు ఏం జరుగుతుంది వేరే విషయం, కానీ వాళ్ళ కుటుంబానికి కూడా పవన్ కళ్యాణ్ సన్నిహితుడు. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 1-2 సార్లు కేసీఆర్ని కలుసుకోవటం, కేటీఆర్తో దగ్గరగా ఉన్నారు.
కేటీఆర్తో దగ్గరగా ఉంటాడు ఆయన. హ్మ్.
కాబట్టి ఆమె ఏదో ఒక దీంట్లో అనడం తప్ప, లేదంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు జోరుగా జరుగుతున్నాయి కదా, నీళ్ల మీద రకరకాల అంశాల మీద ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇవి.
హ్మ్. అవును.
ఆ కోణంలో అన్నారేమో నాకు తెలియదు. వ్యక్తిగతంగా నాకేమీ సమస్య కాదు, కానీ ఎవరిని ఎవరైనా, నేను మొన్న కూడా అన్నానండి, రేవంత్ రెడ్డి స్టేచర్ లేదు.
హ్మ్.
ఎవరు చెప్పడానికి స్టేచర్ ఉందో లేదో? రేవంత్కి స్టేచర్ లేదు, పవన్ కళ్యాణ్కు సీరియస్నెస్ లేదు, చంద్రబాబు తెలుగుదేశం ఇక్కడ పెట్టడానికి వీళ్ళది. ఎవరండి తీర్పులు చెప్పడానికి, ఎవరండి ఆంక్షలు విధించడానికి? ఏది పడితే అది మాట్లాడేస్తారా? గౌరవిద్దాం అందరినీ, ఒకరినొకరు గౌరవించుకుందాం. ఎవరికి ఉండే స్థానం వాళ్ళకు ఉంటుంది. ప్రజల స్థానం ప్రజలు ఇస్తారండి. ఎవ్వరు ప్రజలకు స్థానం ఇవ్వరండి. ప్రజలు నాయకులకు, రాజకీయ పార్టీలకు స్థానం ఇస్తారండి. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే ఏడాది తర్వాత కూడా ఆయనకు స్టేచర్ ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఒక 10 నెలలు అయిన తర్వాత, అంతకుముందే ఆయన సూపర్ స్టారు, ఓ పార్టీ నాయకుడు, ఎన్నికలు అయిన తర్వాత తొలిసారి గెలిచారు. మనం కూడా ఓడిపోయాం కదా ఎన్నికల్లో, గెలిచాము, ఓడిపోయాము, అధికారం కోల్పోయాము, అధికారం చేసాము, అన్ని అనుభవాలు ఉన్నాయి. కాబట్టి పవన్ ఎవరినైనా రాజకీయంగా విమర్శించండి, అంతేగాని వాళ్ళ వ్యక్తిత్వాలను కించపరిచే విధంగా మాట్లాడడం మటుకు మోదీకి సీరియస్ పాలిటీషియన్ అయిన వ్యక్తి, చంద్రబాబుకు సీరియస్ పాలిటీషియన్ అయిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సీరియస్ పాలిటీషియన్ అయిన వ్యక్తి అన్ని సమీక్షల్లో ఏం చెప్పారు? జనసేనతో కనుక తెలుగుదేశం కలిసి ఉండకపోతే రాజకీయ ఫలితాలు వేరే విధంగా ఉండేదని అందరు చెప్పారు.
అవును.
అంటే సీరియస్నెస్ లేకుండానే వస్తాయా? ఇప్పుడు పవన్ సీరియస్నెస్ లేదు అని చెప్పడం అంటే పవన్కు ఓటేసినా లేదా పవన్ను గౌరవించినా బలపరిచినా ప్రజలకు సీరియస్నెస్ లేదు అని అర్థం. అలాగే పవన్ను అదే ఇప్పుడు మన నాలాంటి వాడు అదే పనిగా మాట్లాడుతున్నాడు, అప్పుడప్పుడు విమర్శిస్తున్నాడు అంటే ఇంకా వీళ్ళకి కూడా సీరియస్నెస్ లేదని అర్థం. వైసీపీ వాళ్ళైనా ఇంకొకరైనా ఇప్పుడు అదే కదా.
అవును.
ఇందాక నేను చెప్పిన మిత్రుడు ఎమ్మెల్సీ శ్రీనివాస్ అంటున్నారు అంటే ఏది పడితే అది మాట్లాడకూడదు. రాజకీయాల్లో ఆరోపణలు విమర్శలు అవి చేయొచ్చు, కానీ దీని మీద జన సైనికులకు ఆగ్రహం రావడం పూర్తిగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వాళ్ళు కూడా మనం ఇందాక చెప్పిన దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా ఎంతవరకు అంతవరకు పరిమితం కావాలి తప్ప వ్యక్తిగతంగా ఏదేదో మళ్ళీ కవిత మీద దాడిగా మారడం మటుకు మంచిది కాదు.
అవును.
ఆచితూచి మాట్లాడడం రాజకీయ నాయకులు నేర్చుకోవాలి. అందులో ఆమె జాతీయ మీడియాతో అన్నారు, అదేదో ఇక్కడ లోకల్ కూడా కాదు, ఏఎన్ఐతో.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఏంటి పవన్ గురించిన ఒక ఇంప్రెషన్ జాతీయ స్థాయిలో, నిజానికి జాతీయ స్థాయిలో ఇప్పుడు పవన్ మీద చాలా చర్చ జరుగుతుంది.
యెస్.
నేను మొన్న కూడా మీకు చూపించా కదా.
అవును.
కాబట్టి it's not fair, it's unfair, unwarranted.